ఈరోజు యవనస్తులను పాడు చేయటానికి సాతాను నడుం బిగించుకున్నాడు, కంకణం కట్టుకున్నాడు. యవనస్తులను పాడు చేయటానికి సాతాను ఉపయోగించే బాణాలు ఏమిటంటే సినిమాలు, రాజకీయాలు, డ్రింకింగ్, స్మోకింగ్, డ్రగ్స్, తర్వాత సెక్స్. చూడండి, వీటన్నిటికీ బానిసను చేసి యవనస్తులను సాతాను పెందలాడే నడ నరకానికి ఈడ్చుకొని వెళ్తున్నాడు. నా చిన్నతనంలో పిల్లల తల్లిదండ్రులకు తలకొరువు పెట్టేవారు. ఇప్పుడు పరిస్థితి ఎలాగైందంటే తల్లిదండ్రులే పిల్లలకు తలకు తలకొరువు పెడుతున్నారండి. చూడండి, ఎక్కడ చూసినా యవనస్తుల మరణాలే. ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, నలభై, ముప్పై, యాభై. కాబట్టి ప్రియమైన యవనస్తుడా, యవన సహోదరి సహోదరుడా, యవన కాలమందు దేవుని కాడిమోయుట నరునికి మేలు, క్షేమము అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. యవన కాలంలో యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి యేసుక్రీస్తు వారి వలె తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి.